Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. ఈరోజైతే నేను మార్నింగ్ మినీ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఇది మార్నింగ్ షాప్కి రాగానే నా షాప్ పరిస్థితి, నేను మొత్తం అక్కడ ఉన్నవన్నీ ఖాళీ అయిపోయి, అంటే ఎవరివి వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోయారు, ఇంకా ఇవి పట్టుకెళ్ళాలి వస్తానన్నారు కానీ రాలేదు, నాకు అలా పెట్టి ఉంచాను. అంటే నైట్ కొంచెం లేట్ అవ్వడం వల్ల నేను ఈ షాప్ క్లీన్ చేయకుండా అలా వదిలేసి వెళ్ళిపోయాను. వచ్చిన బట్టలు కూడా అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. సో ఇప్పుడు మొత్తం నీట్గా షాప్ అది క్లీన్ చేసి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో షాప్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసానండి. తర్వాత టైలరింగ్ షాప్ పెట్టాలి అని ఒపీనియన్ మాత్రం ఎవరికైనా ఉంటే పేషెన్స్ చాలా ఉండాలి అండి. పేషెన్స్ ఉన్నట్టయితేనే మన షాప్ అనేది రన్ చేయగలుగుతాము. ఎందుకంటే చాలా అనుకుంటారు, ఏముంది వీళ్ళకి ఇలా కుట్టేస్తే ఇలా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా అని అనుకుంటారు. కాకపోతే దాని వెనకాతలు ఎంత కష్టం ఉంది, ఎంత స్ట్రగుల్ చేస్తున్నారు అనేది ఎవ్వరికీ అర్థం కాదు. ప్రతిదీ అంతేనండి, చాలా స్ట్రగుల్ చేయాలి. ఇంకోటి ఏంటంటే టైలరింగ్లో సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు ఎలా అడిగితే అలా కుట్టివ్వాలి. సో వాళ్ళు లూజ్ అడిగితే లూజ్ కుట్టాలి, టైట్ అడిగితే టైట్ కుట్టాలి, అంతే తప్ప మనం సజెషన్ ఇవ్వకూడదు. సజెషన్ ఎవరికి ఇవ్వాలి అంటే మన మాట వింటారు, ఓకే, వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకున్న వాళ్ళకి మాత్రమే మనం సజెషన్ ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది లేదండి మాకు ఇలాగే కావాలి, మాకు ఇలాగే కావాలి అంటారు. కొన్ని కొన్ని క్లాత్స్ కొన్ని కొన్ని డ్రెస్సెస్కి సెట్ కావు, అది మనం చెప్పినా వాళ్ళకి అర్థం కాదనమాట. సో అలాంటి వాళ్ళకి వాళ్ళు ఎలా ఎలా అడుగుతారో అలాగే కుట్టివ్వడం చాలా బెటర్ అనమాట. సో మనం అక్కడ చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకోరు, మనం నచ్చినట్టు మనం కుడితే వాళ్ళకి నచ్చదు. సో ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా వాళ్ళు ఎలా అడిగితే అలా కుట్టి ఇచ్చేసినట్లయితే మన టైలరింగ్లో సక్సెస్ అవ్వచ్చు. ఇంక ఇప్పటి నుంచి మన ఛానల్లో cutting videos and stitching videos కూడా పోస్ట్ చేస్తారండి. డిఫరెంట్ డిఫరెంట్గా లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ఎలా డిజైన్ చేయాలి, ఎలా కుడితే బాగుంటుంది అన్నవన్నీ కూడా మనం మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అని అనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు టైలరింగ్లో ఏమైనా టిప్స్ కావాలన్నా, ఒక షాప్ పెట్టాలనుకుంటున్నారు, ఎంత బడ్జెట్లో పెట్టాలి ఏంటి అని అలాంటి ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను, తప్పకుండా చెప్తాను ఏంటి ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అంతా కూడా. నేను ఇప్పుడైతే ఇక్కడ బ్లౌజెస్ అయితే కట్ చేస్తాను. ఇవి రెండు ఒకలవే అనమాట. సో అందుకని చెప్పేసి రెండు ఒకసారి పెట్టి కట్ చేసేస్తున్నాను. ఒకటి లైనింగ్ బ్లౌజు, ఒక ప్లెయిన్ బ్లౌజు. సో రెండు ఒకేసారి కట్ చేసేస్తున్నాను. సో అలా అయితే మనకి కూడా పని ఈజీగా అయిపోతుంది. తర్వాత కుట్టడానికి ఫాస్ట్గా కుట్టి ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇలాంటివి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే ఇటువంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.